ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇదండి. మొన్న పత్తి గడ్డి అంటే పత్తి మొక్కల్లో గడ్డి ఎక్కువగా ఉంది కాబట్టి ఆ గడ్డి అంటే గొప్పు తవ్వుతామనేసి చెప్పాం కదండి. గొప్పు తవ్వుకుందాం అనేసి అనుకున్నాం. కాకపోతే ఏంటంటే వర్షం పడడం చేత మేము ఏంటంటే వీడియో తీయడానికి అవ్వలేదండి. ఇప్పుడు ఏంటంటే ఎండ ఎక్కువగా ఉండడం చేత ఏంటంటే వీడియో తీయడం జరిగిందండి. అంటే అప్పుడు గొప్పు తవ్వుకున్నామండి. తవ్వుకొని ఏంటంటే ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా మొక్కలు ఉన్నాయి. అదే మనం ఏంటంటే ఇంకా వర్షం పడుతుందని చెప్పేసి మనము తవ్వకపోతే ఏంటంటే మొక్కల్లో కలిసిపోతాయండి, గడ్డి పెరిగిపోద్ది. గడ్డి పెరిగిపోతే మనకేంటంటే మనము గుండ్లు ఇకనంటే నెక్స్ట్ ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత గుండ్లు వేసుకోవాలండి. గుండ్లు వేసుకోకపోతే మనకేంటంటే మొక్క పెరుగుదల అనేది ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు ఇలా సాగు చేసుకున్నాం అనుకోండి అండి, గొప్పు తవ్వేసి సాగు చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అది కరెక్ట్ టైంలో గుండ్లు నెక్స్ట్ ఏంటంటే అలా అంటే మెడిసిన్స్ ఇవన్నీ కొట్టుకోవచ్చండి. లేకపోతే ఏంటంటే గడ్డి పెరిగిపోయి నెక్స్ట్ ఏంటంటే మనము అనుకున్న టైంకి మనం ఏంటంటే గుండ్లు వేయలేమండి. ఎందుకంటే ఇలా సాగు చేసుకోవడంతో మనకి ఏంటంటే మనకి చాలా ఉపయోగాలు ఉంటాయండి. అదే ఇలా తవ్వుకుంటే మనకి మొక్క పెరుగుదల కూడా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.